అందరికీ welcome back to krishna tho kaburlu. ఇవాల్టి మన video the most favourite mutton curry అండి. ఇది 2 కేజీల mutton curry. మేము ఇది చాలా అంటే చాలా స్పెషల్గా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ కట్టెల పొయ్యి మీద ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు వేడి వేడిగా భలేగా తిన్నాము. భలే టేస్ట్ వచ్చింది. అసలుకి ఇది ఎప్పటికీ మర్చిపోని కర్రీ అనమాట. అంత బాగొస్తుంది ఇది. అందులోకి ఇందులోకి అని కాదండి, ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా అద్దినట్టు ఉంటుంది. అందులోనూ కుష్కా రైస్లోకి, వైట్ రైస్లోకి అయితే భలేగా అంటే భలేగా అనిపిస్తుందండి. అంత మంచి రెసిపీ. ఎక్కడా కూడా ఒక చిన్న క్లిప్పు కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి అలా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి వచ్చేసేసేయండి. ఇక్కడ నేను మొత్తము కూడా కొలతలన్నీ 2 కేజీలు మటన్కి చెప్తున్నాను. ఈ మటన్కి నేను ఇక్కడ ఒక 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. అల్లానికి మొత్తం పీల్ మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కుని రోట్లో వేసి దంచుతున్నాను. ఇక్కడ మొత్తము మన mutton curry మొత్తము కూడాను ఎక్కడా కూడా మనం మిక్సీ యూజ్ చేయకుండా అన్నీ రోట్లో నూరుకుంటూ కట్టెల పొయ్యి మీద మ్యాక్సిమం అంటే మ్యాక్సిమము ఫ్రెష్గా మనం ఇంట్లో చేసుకున్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. అందులోనూ కట్టెల పొయ్యి మీద చేయటం వల్ల భలేగా అనిపిస్తుందండి, అంత బాగా వస్తుంది. కాబట్టి బాగా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ 50 గ్రాముల అల్లం తీసుకున్నాను కదా. ఆ తర్వాత పెద్ద సైజువి వెల్లుల్లిపాయలు 2 తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు మటుకు 2 పెద్ద గడ్డలు తీసుకోండి. ఇక్కడ మటన్కి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను తొక్కులు తీయకుండా వేసేసాను. వేసేసిన తర్వాత బాగా నూరిన తర్వాత గట్టిగా ఉండే పీల్ ఏదైతే ఉంటుందో అది మొత్తము కూడా నూరినప్పుడు పైకి వచ్చేసేస్తుంది. ఆ పీల్ మొత్తం తీసుకుని రిమైనింగ్ అంతా కచ్చాబచ్చాగా నూరుకునేసేసాను. ఆ తర్వాత ఒక 3 ఇంచెస్ ఉన్న కొబ్బరి తీసుకున్నాను. ఇది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా తీసుకోండి. ఇది కూడా రోట్లో మ్యాక్సిమం ఎంత దంచుతామో అంత దంచండి. మెత్తగా మిక్సీలో లాగా పేస్ట్ అయితే చేయొద్దండి, ఎందుకంటే మనకి గ్రేవీ ఏం అవసరం లా, టేస్ట్ అవసరం కాబట్టి అలాగ నూరుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఈ 2 కేజీల మటన్ని బాగా కడిగేసేసి అందులోకి సరిపడా ఉప్పు, పసుపు, ఇంట్లో మిక్సీ పట్టుకున్న ఎండు కారపొడి, అందులోకి ఇంట్లోనే పట్టుకున్న 2 స్పూన్లు ధనియాల పౌడరు, ఒక 6 అంటే 6 పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేసి అందులోకి ఒక స్పూను అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్టు ఇవన్నీ వేసి బాగా కలపండి. అన్నీ కూడా ఈక్వల్గా బాగా కలపండి. అలా కలిపిన దాంట్లోకి ఒక స్పూను, ఫుల్ టేబుల్ స్పూను మంచి మీగడ తీసుకోండి. పెరుగు మీద మీగడి, ఇది పాల మీద మీగడి కాదు, పెరుగు మీద మీగడి. ఆ మీగడి వేస్తే టేస్ట్ ఉంటుంది, అద్దిరిపోతుందనమాట. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు వేరుశనగ నూనె వేస్తున్నాను. అలా వేసి బాగా కలపండి. ఎంత బాగా మిక్స్ చేయాలి అంటే ప్రతి ముక్కకి కూడా బాగా ఈక్వల్గా పట్టాలన్నమాట.
నేను చూపించినట్టుగా అలా పట్టేసిన తర్వాత ఇక మనం ముందుగానే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, 3 పెద్ద సైజు టమోటాలు, మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అవి పక్కన పెట్టేయండి. ఇది ముందు మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల ముక్కకి ఉప్పు కారాలు బాగా పట్టి భలే టేస్ట్ వస్తుందన్నమాట. ముక్క ఎక్కడా కూడా రుచి లేకుండా సప్పగా ఉండదు, అందుకని అలా పట్టాము. ఆ తర్వాత కట్టెల పొయ్యి మీద ఒక పెద్ద వెడల్పాటి దబర పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసి ఆ తర్వాత అందులోనే మనం ఏవైతే చాప్ చేసి పెట్టుకున్నామో ఆ ఆనియన్స్ వేసుకుని అలా వేయించేసి అందులోకి ఒకదాని తర్వాత ఒకటి అల్లం వెల్లుల్లి కొబ్బరి ఈ మిక్స్ మనం నూరుకున్నవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి అలా వేయించండి. అయితే మనం ఇక్కడ కట్టెల పొయ్యి మీద వేయించుతున్నాము, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది ఎంత అడ్జస్ట్ చేసినా కూడా మనకి మ్యాక్సిమం మంచి ఫ్లేమే వచ్చేస్తుంది. అందులోనూ మనకి తొందరగా దాంట్లో ఉండే నీరు మొత్తం వెళ్ళిపోతుందన్నమాట, దగ్గరుండి చూసుకోండి. ఆ తర్వాత టమోటాలు వేసేసేయండి. ఇవన్నీ కూడా బాగా కలిపి మగ్గనివ్వండి. ఇవి ఎక్కడ గోల్డెన్ బ్రౌన్కి రానవసరం లేదు, అది వస్తే స్వీట్నెస్ అనేది వస్తుంది. కాబట్టి అవి ఏమీ యాడ్ చేయకుండా ఇలా ఉల్లిపాయ టమోటా ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి. ఎప్పటి వరకు అంటే తడి మొత్తం వెళ్ళిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత మటుకు చక్కగా వేయించుకోండి. ఆయిల్ సపరేట్ అయిపోయింది అంటే చాలు, మనకి మంచిగా వాసన అనేది వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో mutton అది మొత్తం వేసేసేయండి. వేసి నిదానంగా బాగా కలపండి. ఎంత బాగా అంటే మన ఉల్లిపాయ టమోటా అంతా కూడా కిందకి పైకి ముక్కలు మొత్తానికి పట్టేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులోకి మనం ముక్కల వరకే మనం సాల్టు తర్వాత కారపొడి వేసుకున్నాము కాబట్టి మనం ఆనియన్ టమోటాకి పచ్చిమిర్చికి వీటికి తగినంత ఉప్పు మనం వేయలేదు కాబట్టి దాంట్లోకి సరిపడా అంత ఉప్పు కారాలు కూడా మనం వేసుకునేయాలి. అది వేసుకునేసాము అంటే మనం ఇంకేమీ ఎక్కడా కదిలించనక్కర్లేదు. ఇక్కడ అయితే చూడండి, ఇలా కలిపేసేసి 2 నిమిషాలు మూత పెట్టేసాం కదా. ఆ తర్వాత దీన్ని మళ్ళా కూడా ఒక్కసారి అలా కలిపేసేసిన తర్వాత ఉప్పు అనేది మనకి కొంచెం ముక్కలకి ఎక్స్ట్రా పట్టిందేమో, ఎక్స్ట్రా వేసామేమో అనే డౌట్ లేకుండా ఒక్కసారి మీరు చెక్ చేసుకుని కొంచెం ఉప్పు వేయండి. ఎందుకంటే నేను టమోటా ఆనియన్స్కి ఉప్పు వేయలేదు, దానికి తగినంత ఉప్పు వేసేస్తున్నాను. ఆ తర్వాత అందులోకి ఇంకొంచెం కారపొడి కూడా వేస్తున్నాను. ఈ కారం కంప్లీట్గా ఇంట్లో ఎండుమిరపకాయలు వేయించి పౌడర్ చేసుకున్న ఎండుమిరపకాయల పౌడర్ అనమాట అది. అలా వేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చాము అంటే mutton లో ఉన్న చెమ్మ మొత్తం బయటికి రిలీజ్ అయిపోతుంది. అలా బాగా రిలీజ్ అయిపోయి బాగా ఉడకనివ్వండి. ఏ మాత్రం అందులో ఇంకా ఏమీ కూడా వేయొద్దండి, అలాగే వేగనీయండి. చూడండి వాటర్ వచ్చేసేసింది. mutton లో ఆల్రెడీ కొంచెం మనం కడిగి పెట్టుకుని ఉంటాం కదా, ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసి బాగా ఉడికిపోతూ ఉంటుంది. ఈ లోపే అసలు మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను కదా, mutton curry అంటే చాలు ఒకరి తర్వాత ఒకరు గిన్నెలు పెట్టుకుని వచ్చేసి, ప్లేట్లు పెట్టుకొచ్చేసి టేస్ట్ చూసుకుంటూ ముక్కలు తింటూనే ఉంటారు. కాబట్టి ఇంకా స్టార్ట్ చేసేసారనమాట. అలా కొంచెం వేసేసి ఆ తర్వాత అమ్మ దాంట్లో వాటర్ వేసేస్తుంది. అలా వాటర్ వేసి బాగా ఉడకనిస్తుంది. ఇంకంతేనండి, దీంట్లో ఇంక ఏమీ కూడా వేయనక్కర్లేదు. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకొని అడ్జస్ట్ చేసేసి అందులోకి కొంచెం బాగా లేత కరివేపాకును అలా వేసేసుకుని మూత పెట్టేశామంటే చాలు, గుమ్ము గుమ్మలాడిపోయే mutton curry రెడీ అయిపోతుంది. అయితే ఇది చూడండి, అసలు ఒకరి తర్వాత ఒకరు ఏందబ్బా అయిపోతుంది ఉండండిరా స్వామి అంటే కూడా ఎక్కడా ఆగకుండా మా తమ్ముడు ఒక పక్కన, మా వారు ఒక పక్కన, ఒకరి తర్వాత ఒకరు వచ్చి అలా పీసెస్ తీసుకుని తింటూనే ఉన్నారు. అందులోనూ కట్టెల పొయ్యి మీద మనం రేర్గా చేసుకుంటాము. అలాగా చేసుకున్నప్పుడు ఎక్కడా కూడా మిగలనే మిగలదండి. ఈ 2 కేజీలు మేము అసలుకి ఒకే ఒక్క పూటలో అయిపోగొట్టేశాము. అంత మంచి టేస్ట్ వచ్చింది. అసలు కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము అంటేనే మనకి ఎక్స్ట్రా రుచి వస్తుంది. అందులోనూ అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా రోట్లో వేసి నూరుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇక చెప్పనక్కర్లేదు. వాటివంతా కూడా రా టేస్ట్ మొత్తం బాగా వచ్చి అసలుకి ఎసిడిటీ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా సూపర్ అంటే సూపర్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ మాకు సరిపడా అంతా వచ్చేసేసింది. ఆ తర్వాత ఇక్కడ ఈ బియ్యం వచ్చేసేసి వడ్లుని బాగా తొక్కు అంటే వడ్లు పైన ఉండే పొట్టు మాత్రమే ఒలిపించి ఒకే ఒక సింగిల్ పాలిష్ చేసిన రైస్ అనమాట. అమ్మ వాళ్ళది ఇంట్లో చేసుకున్న రైస్ అవి. ఆ రైసు భలే రుచిగా ఉంటాయన్నమాట. నమిలే కొద్దికి అసలు భలే స్వీట్నెస్ వస్తుంది. దాంతో కొంచెం కుష్కా రైస్ చేసాము, వైట్ రైసు చేసాము. ఇది కుష్కా రైస్లోకి తింటూ ఉంటే ఎంత తిన్నారో అసలు మా వాళ్ళు, అంత బాగుంది. కుష్కా రైస్లోకి, వైట్ రైస్లోకి ఉత్త పులుసుతోనే తినేయొచ్చు, అంత మంచి రెసిపీ అండి. అయితే మీకు ఈ వీడియో నచ్చింది కదూ, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి. ఎక్కడా కూడా కామెంట్ చేయకపోతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండదన్నమాట. మీకు ఎలా వచ్చిందో రెసిపీ నాకు చెప్పండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ అయితే మీరు ఇష్టపడతారో అది కూడా కామెంట్ చేయండి, నేను మీకోసం చేసి పెడతాను. ఓకేనా? మళ్ళా మరొక వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.